ఈ గుంటూరు నగర కార్పొరేషన్ యొక్క పాలక వర్గం అధికారుల అలసత్వం వల్ల అధికారికంగా ఒక గిరిజన మహిళ నిన్నటి రోజు ప్రాణం కోల్పోవడం జరిగింది. ఇంకా అక్కడక్కడ చనిపోయినప్పటికి కూడా ప్రభుత్వం దృష్టికి రానటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అధికారికంగా ఆసుపత్రిలో ఇరవై మంది చావు బతుకుల మీద కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రుల మీద కొన్ని చోట్ల నమ్మకం లేక ప్రైవేట్గా ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఇంకా వైద్యం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
నా పైకి లేపుతున్నావు ఇంకా మరి.
కానీ ప్రభుత్వం ఈ స్వయాన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అంటారు ఇది కలుషిత నీరు వల్ల చనిపోలేదనేటటువంటి బొంకేటటువంటి మాటని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఒక మంత్రి, వైద్య శాఖ మంత్రి అయి ఉండి విరోచనాలు వాంతులు వచ్చి ఇరవై రోజుల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు, హాస్పిటల్లో చేరున్నారు, బాధితులు ఈ రోజు కూడా ఇబ్బంది పడతా ఉంటే అది విరోచనాలు నీటి వల్ల కాదు అని చెప్పేటటువంటి ప్రయత్నం. నేను అడుగుతా ఉన్నా వైద్య శాఖ అధికారులు, కార్పొరేషన్ అధికారులు, ఇది మున్సిపల్ కార్పొరేషన్లో పైపుల లీక్ ద్వారాగా స్థానిక ఎమ్మెల్యే చేస్తున్నటువంటి కాంట్రాక్టుల వల్ల లీకులు ఏర్పడి మంచినీళ్ళు ఈ లీకుల ద్వారా మురికి నీళ్లు పడుతున్న మాట వాస్తవం కాదా? లేదా మీకు దమ్ము ధైర్యం ఉంటే మాతో రాని, మీకు ఎక్కడ లీక్ జరుగుతున్నా మేము చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇది మా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, ఇతర కాంగ్రెస్ కమిటీ వెళ్ళి వార్డుల్లోకి వెళ్ళి తిరిగి చూసి వచ్చినటువంటి వైద్యం. ఎక్కడైనా పారిశుద్ధ్యం చేస్తా ఉన్నారో చూడండి దీన్ని. అట్లానే ఇది చూడండి, ఈ నీళ్లు పైప్ లైన్లోకి వెళ్ళి ఆ నీళ్లు బాధితులకు విరోచనాలు వాంతులు రాక ఇబ్బంది పడక ఏమవుతారు? వైద్య శాఖ ఆరోగ్య మంత్రి గారు చిలకలూరుపేట నుంచి ఇక్కడికి వచ్చి పోటీ చేసినంత మాత్రాన ఇక్కడ ఇబ్బందులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి వచ్చి వీధుల్లో ఇదిగో ఇటువంటి మురికి కూపంలో ఉన్నటువంటి వీధులు తిరిగితే ఆ మంత్రి గారికి తెలిసిద్ది. ఆవిడేదో చిలకలూరుపేట చెల్లని రూపాయి వచ్చి గుంటూరులో నేను చెల్తాననేటటువంటి మాటని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇది పంపు, మంచినీళ్ళ పెద్ద పంపు. ఈ పంపు నీళ్లు తాగే నిన్నటి రోజున పద్మ అనేటటువంటి ఆవిడ చనిపోయింది. ఇది ఇవాళ ఈ కలెక్టరేట్ ద్వారాగా, గ్రీవెన్స్ ద్వారాగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గ్రీవెన్స్ లో ఇచ్చి ప్రత్యక్షంగా దీన్ని మీద చనిపోయినటువంటి దానికి కార్పొరేషన్ అధికారుల్ని, పాలక వర్గాల్ని ఇది ప్రభుత్వ హత్యలుగా భావించి కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అవసరమైతే కోర్టును కూడా కోరుతాము. వెంటనే కార్పొరేషన్ మీద సుమోటోకు స్వీకరించి కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ జరిపించాలని, ఆసుపత్రిలో ఉన్నటువంటి బాధితుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.